Welcome to G1 News. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైఎస్ వివేకా హత్య కేసుపై వైఎస్ సునీత సంచలన ప్రెస్ మీట్. జగన్ పార్టీకి ఓటు వేయొద్దని పిలుపు. బీఆర్ఎస్ నేతలు చలో మేడిగడ్డ. మేడిగడ్డ బ్యారేజ్ లో చిన్న సమస్యను పెద్దది చేసి చూపిస్తున్నారన్న కేటీఆర్ వెంటనే దిద్దుబాటు చర్యలు చేపట్టాలని డిమాండ్. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య కొనసాగుతున్న సవాల్ ప్రతి సవాలు. కేటీఆర్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే సిరిసిల్ల నుంచి ఆయనపై పోటీ చేస్తానని కోమటిరెడ్డి ప్రతి సవాల్. ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని వెల్లడి. కృష్ణా జిల్లా పామర్రులో జగనన్న విద్యా దీవెన కార్యక్రమం పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అక్టోబర్ డిసెంబర్ 2023 త్రైమాసికానికి సంబంధించి నిధులను బటన్ నొక్కి విడుదల. ఇక వార్త వివరాల్లోకి వెళ్తే జగనన్న విద్యా దీవెన పథకం అక్టోబర్ డిసెంబర్ 2023 త్రైమాసికం నిధులను ఏపీ ముఖ్యమంత్రి జగన్ విడుదల చేశారు. కృష్ణా జిల్లా పామర్రులో జరిగిన కార్యక్రమంలో సీఎం జగన్ బటన్ నొక్కి నిధులు విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా చదువుకుంటున్న 9.45 లక్షల మంది పిల్లల్లో 93% మంది విద్యా దీవెన పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని సీఎం జగన్ వివరించారు.
కడతా ఉంది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతానికి ఇప్పటికీ మధ్య ఒక చిన్న తేడా కూడా ఇక్కడ చెబుతా. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ మంది పిల్లలకు చదివించాలి, ఇంకా ఎక్కువ మంది పిల్లలు బాగుపడాలి, ఏ పేదవాడు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు చదువుల కోసం, తన పిల్లల చదువుల కోసమని మనం వచ్చిన తర్వాత అర్హతా ప్రమాణాలను పెంచాం. అంటే ఇన్కమ్ లిమిట్స్ను పెంచాం. గతంలో 1,00,000 రూపాయలకు మాత్రమే పరిమితమై ఉన్న ఇన్కమ్ లిమిట్ను, ఎస్సీలకైతే 2 లక్షల దాకా పరిమితమై ఉన్న ఇన్కమ్ లిమిట్ను, మిగతా వాళ్ళకైతే 2 లక్షల దాకా, మిగతా వాళ్ళకైతే 1,00,000 దాకే పరిమితమై ఉన్న ఈ ఇన్కమ్ లిమిట్ను మనం వచ్చిన తర్వాత ఏకంగా 2.5 లక్షకు దాకా పెంచి వీలైనంత ఎక్కువ మందిని కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ అక్షరాల అలా తీసుకువచ్చి ఈరోజు 93% మందికి ఈరోజు జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన ద్వారా ఈరోజు మంచి చేయగలుగుతా ఉన్నాము అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాం.
ఫీజులు కూడా గతంలో మాదిరిగా ఇంతే కడతాము, ఇంతకన్నా ఇక ఎక్కువ మేము కట్టము, ఇంతకన్నా ఎక్కువ కట్టాల్సి వస్తే మీ ఆస్తులు మీరు అమ్ముకోండి, మీ చావు మీరు చావండి అనే విధానానికి కూడా పూర్తిగా స్వస్తి పలుకుతూ తల్లిదండ్రులు ఎలాంటి ఇబ్బందులు కూడా పడకుండా పిల్లల చదువుల కోసం ఏ తల్లి తండ్రి కూడా ఇబ్బందులనే రాకుండా ఆ పిల్లలకు అయ్యే పూర్తి ఫీజులు కట్టే కార్యక్రమాన్ని కూడా భుజస్కంధాల మీద వేసుకున్నాం. పిల్లలు ఇబ్బంది పడకూడదు అని ఏ త్రైమాసికం అయిపోయిన వెంటనే, ఆ త్రైమాసికం అయిపోయిన వెంటనే ఆ పిల్లలందరికీ కూడా ఆ తల్లుల ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తూ ఫీజులు ఇస్తూ ఆ తల్లుల చేతనే కాలేజీల్లో ఫీజులు కట్టించే ఒక గొప్ప సాంప్రదాయానికి కూడా నాంది పలికే. ఇలా పిల్లలకు ఫీజులు కట్టించే, పూర్తి ఫీజులు చెల్లించే విద్యా దీవెనే కాకుండా ఆ పిల్లలు ఇబ్బంది పడకూడదు, ఉట్టి ఫీజులే సరిపోవు, వాళ్ళ బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చుల కోసం కూడా ఆ పిల్లలు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు అని జగనన్న వసతి దీవెన అనే కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చి ఆ ప్రతి పాపకు, ఆ ప్రతి బాబుకు, ఆ తల్లిదండ్రులకు మంచి చేసే ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. 57 నెలలుగా ఈ కార్యక్రమాన్ని జరిగిస్తా ఉన్నాం. ఈరోజు గత త్రైమాసికానికి అంటే అక్టోబరు, నవంబర్, డిసెంబర్ త్రైమాసికానికి సంబంధించి ఆ 3 నెలల కాలానికి సంబంధించి ఆ పిల్లలకు ఖర్చయ్యే పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ను 9,45,000 మంది విద్యార్థులకు మేలు చేస్తూ నేడు ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే నేరుగా బటన్ నొక్కి ఆ పిల్లల, ఆ తల్లుల వీరిద్దరి జాయింట్ అకౌంట్కు ఏకంగా 708 కోట్ల రూపాయలు నేరుగా పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే.
పాలిటిక్స్ లో హత్య రాజకీయాలు ఉండకూడదని దివంగత వైఎస్ వివేకానందరెడ్డి కూతురు వైఎస్ సునీత అన్నారు. తాను ఎక్కడికి వెళ్లినా వివేకా హత్య కేసు గురించి అడుగుతున్నారని చెప్పారు. తన తండ్రి హత్య కేసు దర్యాప్తు ఏళ్ల తరబడి కొనసాగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కేసులో తాను చేస్తున్న పోరాటంలో తనకు అండగా నిలిచిన టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్, ఎంపీ రఘురామకృష్ణంరాజుకు ధన్యవాదాలు తెలుపుతున్నానని చెప్పారు. తనకు మద్దతుగా నిలిచిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ ఆమె వ్యాఖ్యలు చేశారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డిలను కాపాడే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. సీబీఐ సరిగ్గా విచారణ జరపాలని, కానీ ఆ పని చేయడం లేదని, వారిపై ఏ ప్రెజర్ ఉందో తనకు తెలియదని చెప్పారు. ట్రయల్ జరిగితేనే హంతకులకు శిక్ష పడుతుందని తెలిపారు. అవినాష్, భాస్కర్ రెడ్డిలు తప్పు చేయకపోతే నిర్దోషులుగా విడుదల చేయాలని, తప్పు చేసే వారిని శిక్షించాలని ఆమె పేర్కొన్నారు.
మీరు కలిసినప్పుడు చెప్పారు కదా జగన్ గారు.
మా అంటే 12వ కేసు అవుతుంది, ఇప్పటివరకు నాకు 11 కేసులు ఉన్నాయి ఇద్దరి మీద.
లేదండి,
అట్లా డౌట్ ఏమైనా అనిపించిందా మీకు ఆ టైంలో?
అప్పుడు అయితే అనిపించలేదు, అన్ఫార్చునేట్లీ అనిపించలేదు.
అంటే అవినాష్ రెడ్డి మీద
అప్పటికి నాకు డౌట్ రాలేదు అప్పుడు.
మేడం, మీ ఉద్దేశం ప్రకారం
సొంత ఫ్యామిలీని అంత ఈజీగా అనుమానించలేరండి. It is after all your own brother. After all YS Vivekananda Reddy and YS Rajasekhara Reddy were very very close. I did not suspect.
ఇప్పటికైనా ఏమైనా క్లారిటీ వచ్చిందా మ్యామ్? అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఎందుకు కాపాడుతున్నారు
I want answers to those questions.
అంటే మీకు అర్థం, మీకు ఇంకా తెలియలేదా?
ప్రూఫ్ లేనిది నేను మాట్లాడకూడదండి.
మీ ఉద్దేశం ప్రకారం ఇప్పుడు కేసు ఇన్వెస్టిగేషన్ జరగటము, కోర్టు నుంచి రావటము, ఆ తర్వాత సిబిఐ ఇన్వెస్టిగేషన్ జరగటం, మధ్యలో ఆగిపోవటం, ఈ మొత్తం వ్యవహారంలో కాన్స్పిరేటర్స్ గా ఎవరని మీరు భావిస్తున్నారు? ఎవరున్నారని మీ ఆలోచన?
సో రైట్ now again 8 మంది పేర్లు అయితే వచ్చాయి, ఇంకా చాలా మంది ఉన్నారు దీని వెనకాల.
ఎవరు మీకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఎవరెవరు?
ఇన్వెస్టిగేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి నా నోటితో నేను చెప్పకూడదు. నా అనుమానాలన్నీ నేను సిబిఐ వాళ్ళకి చెప్పాను, ఇన్ఫర్మేషన్ మీకు కూడా షేర్ చేశాను. Let's leave it at that. మీరు అడిగిన క్వశ్చన్కు I missed out some more names. BL Ravindra Reddy garu. Sorry, I probably missed several other names from various parties.
మీరు జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, జగన్ పార్టీని ఓడించండి, ఇటువంటి దురాఘాతాలే జరుగుతాయని చెప్తున్నారు కదా. సో అందరినీ రిక్వెస్ట్ చేసే బదులు మీరు కూడా మీరే ఎందుకు కడపలో పోటీ చేయకూడదు ఓ పార్టీ తరఫున? మీరే ఎందుకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకూడదు? వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
My fight is for the justice. ఇప్పటి వరకు నా పోరాటం జస్టిస్ కోసం. జస్టిస్ ఎందుకు కావాలి? సొసైటీ ఇంప్రూవ్ అవ్వాలి. సొసైటీ ఇంప్రూవ్ అవ్వడానికి ఇది జస్టిస్ కావాలి. సో I will ప్రజలకి కూడా పోవాల్సింది ఉంటుంది. The start for that. ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది నాకు ఇంకా క్లారిటీ లేదు. It will come to that.
Madam, గతంలో మిమ్మల్ని ఈ కేసుల నుంచి వెనక్కి తప్పుకుంటే బాగుంటది అనేది కూడా మీ సహచరులకు కూడా చాలా మందికి చెప్పి మిమ్మల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు అట్లాంటి ఏమైనా బెదిరింపులు ఉన్నాయా మళ్ళీ?
దస్తగిరి ఇట్లాంటి వాళ్ళందరినీ థ్రెట్ చేస్తున్నారు, లేదంటే ఇండ్యూస్ చేస్తున్నారు. మీకు కూడా థ్రెటన్స్ కానీ ఇండ్యూసెస్ కానీ వచ్చాయి?
ఇప్పుడు నా మీద కేసులు పెట్టారంటే what does that mean?
రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది మీ బ్రదరేగా మేడం. మీరేమో అనుమానం వ్యక్తం చేయలేని పరిస్థితి, నేను కరెక్ట్ వాళ్ళని చెప్పలేని పరిస్థితి అని చెప్తున్నాను. కానీ ప్రొటెక్షన్ చేస్తుంది కూడా ఇంకో బ్రదరే కదా మేడం, ఇంకో మీ బ్రదర్ని కూడా.
కరెక్ట్.
రాష్ట్ర ప్రభుత్వం సహకారం లేకుంటే మా మీద కేసులు పెడతారా?
మేడం, ఒకనొక దశలో ఈ కేసులో మీ హస్బెండ్ మీద కూడా ఆరోపణలు వచ్చాయి. అంటే అపోనెంట్స్ మీ హస్బెండ్ పాత్ర కూడా ఉంది అని చెప్పేసి అన్నారు.
కరెక్ట్, అవును.
దాని మీద ఏమంటారు?
ఈ మాట ఎప్పుడు వచ్చినా కానీ నాది ఒకే ఆన్సర్ అండి, nobody is beyond suspicion including me. ప్రతి ఒక్కరిని ఇన్వెస్టిగేట్ చేయాల్సిందే. సిబిఐ నన్ను క్వశ్చన్ చేసినప్పుడు నన్ను సస్పెక్ట్గానే క్వశ్చన్ చేసింది. సో నన్ను కూడా ఇన్వెస్టిగేట్ చేశారు, మా హస్బెండ్ని కూడా ఇన్వెస్టిగేట్ చేశారు. We are not beyond, there is nothing like a golden crown sitting on top of our head that we are holier than thou. We are all suspects. Yes, that is why a proper investigation has to be done. Investigation చేశారు, ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు కాదు వీళ్ళు అని చెప్పారు. అది ట్రయల్కి వెళ్ళాలి, కన్విక్షన్ రావాలి. ఆ కన్విక్షన్ వస్తే కదా మనకి ప్రూఫ్ వచ్చేది. కావాలి, ట్రయల్ కావాలి. ట్రయల్ రానే ఈ 11 కేసులు 12 సంవత్సరాలుగా ట్రయలే మొదలు పెట్టలేదు. అట్లా స్టేట్లకి ఇది పోకూడదు. ఇప్పుడు ఏమవుతుంది?
తన తండ్రి వివేకా హత్య కేసులో సీఎం జగన్ ను కూడా విచారించాలని, విజయసాయిరెడ్డిని ప్రశ్నించాలని డాక్టర్ సునీతారెడ్డి ఢిల్లీలో మీడియా ఎదుట పేర్కొన్నారు. అవినాష్ రెడ్డికి ఎట్టి పరిస్థితుల్లోనూ శిక్ష పడాల్సిందేనని అన్నారు. జగన్ పార్టీకి ఓటేయొద్దని పిలుపునిచ్చారు. దీనిపై ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి స్పందించారు. ఇవాళ్టితో సునీత ముసుగు తొలగిపోయిందని, ఆమె ఎవరు ప్రతినిధో నేటితో స్పష్టమైందని అన్నారు. సునీత ఎవరికి కృతజ్ఞతలు చెప్పారో అందరూ చూశారని, చంద్రబాబు చేతిలో సునీత కీలుబొమ్మలా మారిందని సజ్జల విమర్శించారు. నాడు వివేకా హత్య జరిగినప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నది చంద్రబాబేనని, ఇది 4-5 రోజుల్లో తేలిపోవాల్సిన కేసు అంటున్నప్పుడు సునీత ప్రశ్నించాల్సింది చంద్రబాబునే కదా అని సజ్జల వ్యాఖ్యానించారు. తండ్రిని అంతమొందించిన వ్యక్తిని సునీత హక్కున చేర్చుకుంటున్నారని, ఇదంతా రాజకీయ కుట్ర కాదా అని ప్రశ్నించారు.
అయితే ఏదైతే వేసుకొని నడుస్తున్నదో అది తీసేసారు. మేము ముందు నుంచి ఏం చెప్తున్నామో, ఎవరు నడుపుతున్నారు ఇదంతా, ఆమె ఎవరి చేతిలో పావుగా ఉన్నారో, ఏ చంద్రబాబు నాయుడు గారి చేతిలో పావుగా ఉండి ఎట్లా ఆడుతున్నారో అదంతా నిజమని చెప్పి ఆమె ఈరోజు వాళ్ళకి thanks చెప్పడం ద్వారా, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కడం ద్వారా, అవినాష్ గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కడం ద్వారా తను ఎవరికి ప్రాతినిధ్యం వహిస్తున్నారో, ఎవరు ప్రతినిధిగా మాట్లాడుతున్నారో, ఎవరు ప్రతినిధిగా ఇన్నాళ్ళు తప్పుడు ఇవి చేసుకుంటూ కేసు బిల్డ్ చేస్తూ ప్రయత్నం చేస్తూ వచ్చారు, అదంతా ఈరోజు బయటపడి ఇంకా అంతకంటే వేరే ఆధారం ఏం కావాలి? ఆమె దానికి మాట్లాడిన వాటిలో ఎలాంటి వాస్తవం లేదనడానికి, అవన్నీ చంద్రబాబు పలికించే చిలక పలుకులు అనడానికి ఇంతకంటే ఏం ఆధారం కావాలి? కాబట్టి దాని మీద పెద్ద మాట్లాడాల్సిందే లేదు.
అది ఆమె సమాధానం చెప్పాలి. 2-3 వాస్తవాలు ఉన్నాయి. ఆమె దాంట్లోనే ఇంకో పాయింట్ ఏదో ఉంది, తన తండ్రి ఎమ్మెల్సీగా ఓడిపోవడానికి కారణం ఏంటి, దానికి వీళ్లే కారణమని ఆమె ఈరోజు అంటే. ఆ రోజు 2017లో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినప్పుడు దాదాపు 160 పైగా ఓట్లు ఎక్కువ వైఎస్ఆర్సీపీకి ఉన్నాయి. అంటే సాలిడ్గా కడప జిల్లా స్థానిక సంస్థల కోటా కింద వైఎస్ వివేకానంద రెడ్డి గారు థంపింగ్ మెజారిటీతో గెలవడానికి కావాల్సినంత మెజారిటీ ఓట్లు పార్టీకి ఉన్నాయి. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు తన చిన్నాన్నను దానికి పోటీ పెట్టారు, పోటీ దించారు. ఓడిపోయే సీటు చంద్రబాబు నాయుడు లాగా పెట్టలే, తన మా సీటు ఏదైందో దానికి తన చిన్నాన్న గారిని పెట్టారు. ఏ చిన్నాన్న గారిని? ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే అటువైపు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయంగా అంతు చూడాలని పోటీకి దిగారు వివేకానంద రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారి మీద, విజయమ్మ గారి మీద. ఆయనను దగ్గరికి తీసుకొని ఆయన అలాగే వచ్చి కలిసిపోయారు పార్టీలో. అన్నీ అంతకుముందు ఏమేం చేశారు అవన్నీ పొరపాటు అని గ్రహించారు, ఓపెన్గా చెప్పారు, వచ్చేసారు. అంతే ఇదిగా దగ్గరగా ఈయన తీసుకున్నారు. ఆయన అడగకుండానే ఆయన ఎమ్మెల్సీగా పోటీ పెట్టారు. ఆయన గెలిచి ఉండాలి సునాయాసంగా 160 ఓట్ల మెజారిటీతో, పైచిలుకు ఓట్ల మెజారిటీ. అలాంటి వ్యక్తి మీద పోటీ చేసింది టీడీపీ నుంచి ఎవరు? ఈరోజు ఎవరైతే వీళ్ళు thanks చెప్తున్నారో ఆ ముఠాకు చెందిన బీటెక్ రవి. అతను గెలిచి తన తండ్రి ఓడిపోయినందుకు కుట్ర అంటూ పన్నితే ఎవరు పన్ని ఉండాలి? బీటెక్ రవి కానీ, లేకుంటే అప్పుడు మా దగ్గర నుంచి ఫిరాయించి అవతల ఉండి మంత్రిగా ఉన్న ఆదినారాయణ రెడ్డి కానీ చేసి ఉండాలి. వాళ్ళను సహజంగానే వాళ్ళకు అవకాశం ఎక్కువ ఉంది వివేకానంద రెడ్డి మీద ఏదన్నా ఇది ఉండడానికి. వివేకానంద రెడ్డి గారి కోపం ఉంటే వాళ్ళ మీద ఉంది. అందుకోసమే ఆయన ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో అవినాష్ రెడ్డి గారి తరఫున అవిశ్రాంతంగా ప్రచారం చేస్తున్నారు.
మేడిగడ్డ బ్యారేజీ వద్ద ఏర్పడిన చిన్న సమస్యను చాలా పెద్దది చేసి చూపిస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. శుక్రవారం బీఆర్ఎస్ నేతలు చలో మేడిగడ్డ చేపట్టిన విషయం తెలిసిందే. ఈ బ్యారేజీని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నిపుణులు, మీడియా పరిశీలించింది. అనంతరం కేటీఆర్ మాట్లాడుతూ మేడిగడ్డ కుంగుబాటుపై నిపుణులతో కమిటీ వేయాలన్నారు. వెంటనే దిద్దుబాటు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. చిన్న సమస్యను భూతద్దంలో చూపించి కాళేశ్వరం ప్రాజెక్టుకే అనవసరంగా కట్టారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కారణంగా 1,00,000 కోట్ల రూపాయలు వృధా అయ్యాయని చెప్పడం విడ్డూరమన్నారు.
అధికారులతో నిపుణులతో కమిటీ వేయండి, రిపోర్ట్ తీసుకోండి, సత్వరమే దిద్దుబాటు చర్యలు చేపట్టి వరద వచ్చే నాటికల్లా బరాజ్ను మళ్లీ సేఫ్ స్టేట్.
మా డిమాండ్, రైతుల మీద పగబట్టకండి, రాష్ట్రం మీద పగబట్టకండి. పగబడితే కోపం అంటే రాజకీయంగా మా మీద తీర్చుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఇవాళ 1.6 కిలోమీటర్ బరాజులో 50 మీటర్లలో సమస్య ఉంటే అదేదో ఎప్పుడూ జరగదన్నట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. కడెం ప్రాజెక్ట్ ఇదివరకు మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కట్టినారు, 2 సార్లు కొట్టుకొని పోయింది. గుండ్లవాగు 2 సార్లు కొట్టుకుపోయింది. ఎన్నో ప్రాజెక్టులు ఒకటి రెండు కాదు చెప్తే సాగర్ లో లీకేజీలు వచ్చినాయి, శ్రీశైలంలో వచ్చినాయి. కానీ మేమన్నాడు రాజకీయంగా మాట్లాడలేదు. కానీ ఈ రోజు ప్రభుత్వాన్ని కోరేది నిపుణుల సలహాలు తీసుకోండి, పునరుద్ధరించండి, రాజకీయం బంద్ చేయండి, మీరు అధికారంలో ఉన్నారు, దయచేసి దిద్దుబాటు చర్యలు తీసుకొని సత్వరమే రిపేర్ చేయాలని విజ్ఞప్తి. ఇప్పుడు మన ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కూడా వచ్చినారు, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. దామోదర్ రెడ్డి గారు.
డిఫెక్ట్ రెక్టిఫై చేసి, ఆ డిఫెక్ట్ రెక్టిఫై చేసి శాండ్ చేసిన గ్రౌటింగ్ చేసి దీన్ని కాపాడితేనే తిరిగి నిలుస్తుంది. అలాగే వదిలిపెడితే ఫర్దర్ డ్యామేజ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఏమాత్రం ఉపయోగపడాలన్నా, రాష్ట్రానికి ఉపయోగపడాలన్నా ఇమీడియట్ గా దీన్ని టేకప్ చేసి రెస్టోర్ చేయాలి. ఈవెన్ మినిమం డ్రాడౌన్ మెయింటైన్ చేస్తే ఎటువంటి హాని జరగదు. అయితే బ్యారేజ్ గా వాడితే ఇబ్బందులన్నీ తగ్గుతాయి.
దామోదర్ రెడ్డి గారు ఒకసారి మీ గురించి మీరు చెప్పుకోండి. అంటే టెక్నికల్
ఎన్ని టీఎం 93 లెవెల్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది. ఒక టీఎంసీ పంపు చేయదలుచుకుని 93 కన్నా తక్కువ కూడా పోవచ్చు. కాబట్టి 93 చేస్తే సరిపోతుంది.
ఎగ్జాక్ట్లీ ఇంకోటి మిగతా అంత డీటెయిల్డ్ ప్రెజెంటేషన్ అన్నారం దగ్గర ఉంది, దయచేసి అక్కడ.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కు మంత్రి కోమటిరెడ్డి ప్రతి సవాల్ విసిరారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మనమిద్దరం రాజీనామా చేసి మల్కాజ్గిరి నుంచి లోక్సభకు పోటీ చేద్దామని సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్ విసిరారు. ఈ సవాల్పై మంత్రి కోమటిరెడ్డి శుక్రవారం స్పందించారు. కేటీఆర్ సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రావాలని, అప్పుడు ఇద్దరం అదే నియోజకవర్గం నుంచి పోటీ చేద్దామని ప్రతి సవాల్ విసిరారు. సిరిసిల్లలో కేటీఆర్ పై తాను గెలిచి వస్తానని ధీమా వ్యక్తం చేశారు. తాను కనుక ఓడిపోతే ఇక రాజకీయాలకు దూరంగా ఉంటానని, మరి కేటీఆర్ ఓడిపోతే పార్టీని మూసేసుకుంటానని కేసీఆర్ చెప్పగలరా అని సవాల్ విసిరారు.
రిజైన్ చేయి, నేను కూడా రిజైన్ చేస్తా, అక్కడ కాంటాక్ట్ చేయి, నువ్వు నా మీద గెలువు, నేను పార్టీకి రిటైర్ అవుతా. నువ్వు ఓడిపోతే మీ నాయనతో స్టేట్మెంట్ ఇప్పి మా పార్టీ బంద్ చేసుకుంటామని. సార్ అయిపోతుంది. ఒకసారి ఆ పరిజ్ఞానం ఎట్లా పార్టీ అయిపోయింది ఆ పని. ఈ దెబ్బతో నా పార్టీని క్లోజ్ చేస్తే మాకు ఫ్రీ ఉంటుంది. 20 years Congress ఉంటుంది రూలింగ్లో. ఆయన మాటలు ఆయనకు ప్రౌడ్ ఎక్కువైంది. మన రాహుల్ గాంధీని, సోనియా గాంధీని ప్రగతి నివేదన గవర్నమెంట్ పైసలతోని పబ్లిక్ మీటింగ్ అంటే ఇష్టం ఉన్న లాంగ్వేజ్ తిట్టాము. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ తిట్టే ఫ్యామిలీ వాళ్ళ దేశం కోసం వాళ్ళ నాయనమ్మని వాళ్ళ ఫాదర్ని పోగొట్టుకుంటారు. సిరిసిల్ల రిజైన్ చేయి, నేను కూడా రిజైన్ చేస్తా, అక్కడ కాంటాక్ట్ చేయి, నువ్వు నా మీద గెలువు, నేను పార్టీకి రిటైర్ అవుతా. నువ్వు ఓడిపోతే మీ నాయనతో స్టేట్మెంట్ ఇప్పి మా పార్టీ బంద్ చేసుకుంటామని. సార్ అయిపోతుంది. ఒకసారి ఆ పరిజ్ఞానం ఎట్లా పార్టీ అయిపోయింది ఆ పని. ఈ దెబ్బతో నా పార్టీని క్లోజ్ చేస్తే మాకు ఫ్రీ ఉంటుంది. 20 years Congress ఉంటుంది రూలింగ్లో. ఆయన మాటలు ఆయనకు ప్రౌడ్ ఎక్కువైంది.
సీఎం జగన్ విద్యా దీవెన మూడో త్రైమాసికం నిధులు విడుదల చేశారు. ఈ నేపథ్యంలో టీడీపీ నేత కొల్లు రవీంద్ర విమర్శనాస్త్రాలు సంధించారు. విద్యార్థులకు మేలు చేసే నెపంతో జగన్మోహన్ రెడ్డి విద్యారంగాన్ని కూడా తన దోపిడీకి కేంద్ర బిందువుగా మార్చుకున్నాడని వ్యాఖ్యానించారు. చంద్రబాబు హయాంలో 16 లక్షల మంది విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ సాయం అందిస్తే జగన్మోహన్ రెడ్డి ఆ సంఖ్యను 9 లక్షలకే పరిమితం చేసి 7 లక్షల మంది దళిత, బీసీ, మైనారిటీ విద్యార్థుల్ని ఉన్నత విద్యకు దూరం చేశాడని ఆరోపించారు.
పేరుతో మోసం చేస్తున్నటువంటి విధానాన్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ దేశానికే, ఈ ప్రపంచానికే అద్భుతమైనటువంటి మేధావుల్ని అందించినటువంటి రాష్ట్రం ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క దోపిడీ వల్ల, అనాలోచిత నిర్ణయాల వల్ల మొత్తం నిర్వీర్యం అయిపోతా ఉంది ఆంధ్ర రాష్ట్రం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఏటా 16 లక్షల మందికి ఫీజు రియంబర్స్మెంట్ కింద వాళ్ళు చదువుకునే దానికోసం ఫీజు రియంబర్స్మెంట్ అందించడం జరిగేది. కానీ ఈరోజు 9 లక్షల మందికి పరిమితం అవుతా ఉందంటే 7 లక్షల మంది విద్యార్థులు ఈ రాష్ట్రం నుంచి తరలిపోయారా? 7 లక్షల మంది ఈ కాలేజీలకు వెళ్ళలేక ఈరోజు బయటకు వచ్చేసారా? ఏమైపోయారు? ఇది కేవలం ఈ ముఖ్యమంత్రి ప్రమాణాలు లేనటువంటి వ్యవస్థలను పెట్టడం వల్ల, ఆంక్షలు పెట్టడం వల్ల, ఇతర పథకాలతో లింక్ పెట్టడం వల్ల ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ కోల్పోతూ ఉన్నారు. ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు, బీసీ సోదరులు, మైనార్టీ సోదరులు, ఆర్థికంగా వెనకబడినటువంటి వర్గాలు. ఇది వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? గతంలో ఆంధ్ర రాష్ట్రంలో 10th క్లాస్లో 99%, 92.9% ఉత్తీర్ణ శాతం ఉంటే ఈరోజు కేవలం 66.76కి ఉత్తీర్ణ శాతం పడిపోయిందంటే అసలు విద్యా వ్యవస్థలో మీరు చేస్తున్నటువంటి కక్ష సాధింపు చర్యల వల్ల టోటల్గా మొత్తం విద్యా ప్రమాణాలే పడిపోయినాయి. ఈరోజు మరి ఈ 5 సంవత్సరాల్లో 7.5 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేట్ పాఠశాలలకు తరలిపోయారంటే ఇటువంటి ప్రమాణాలు ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాయి, ఇటువంటి వసతులు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాయి. వసతులు లేని కారణంగా దాదాపు 7.5 లక్షల మంది పిల్లలు ఇవాళ ప్రభుత్వ పాఠశాలను వదిలేస్తూ ఉన్నారు. ఈ 5 సంవత్సరాల్లో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు దాదాపు 3,400 కోట్లకు విద్యార్థులకి ఎగనామం పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఏదో ఒక వంకతో గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో ఆలోచించి విదేశీ విద్య ప్రవేశపెట్టి అనేక మందిని సామాన్యమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరుల్ని, కాపు సోదరులను కూడా విదేశాలకు పంపిస్తే దాదాపు 4,923 మంది.
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోలీసు రాజ్యం నడుపుతూ ప్రతిపక్ష పార్టీలపై అక్రమ కేసులు బనాయిస్తోందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం కాదని మోసం చేసిన అధ్యాయమన్నారు. విజయవాడలో మీడియాతో ఆయన మాట్లాడారు. కేంద్రం మెడలు ఉంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానని ప్రతిపక్ష నేత హోదాలో చెప్పిన జగన్ అధికారంలోకి వచ్చాక ప్రధాని మోదీ దగ్గర కనీస ప్రస్తావన కూడా తీసుకురాలేదని విమర్శించారు.
ప్రత్యేక హోదా విభజన హామీల సాధన కొరకు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో వారు చలో సీఎం క్యాంప్ కార్యాలయం పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపునకు సిపిఐ తరఫున మేము సంఘీభావం మాత్రమే ప్రకటించడం జరిగింది. దీంతో అసలు సిపిఐ నాయకులను కూడా అరెస్ట్ చేయడం, సిపిఐ ఆఫీస్ చుట్టూ పోలీసులు పెట్టడం, మా ఇంటి చుట్టూ పోలీసులు పెట్టడం, పైగా ఇవాళ గుంటూరులో, విజయవాడలో అందరిని కూడా అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి చూస్తే అయిన దానికి కాని దానికి పోలీసులు పంపి ఈ రాష్ట్రంలో ఒక పోలీసు రాజ్యాన్ని నడుపుతా ఉన్నాడు తప్ప మరొకటి కానే కాదు. పైగా ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇవాళ ప్రత్యర్థి పార్టీల వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపి ఏర్పాటు చేస్తా ఉన్నాడు. సాక్షాత్తు మాజీ మంత్రి పుల్లారావు గారి కొడుకు పైన కూడా కేసులు బనాయించి ఆయన్ని కూడా ఇవాళ జైలుకు పంపుతా ఉన్నారు, ఆల్రెడీ రిమాండ్ చేశారు. కాబట్టి ఏమంటే ఇవాళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పనులన్నీ పక్కన పెట్టి పరిపాలన అంతా గాలికి వదిలేసి ఇవాళ మొత్తం పోలీస్ యంత్రాంగాన్ని చెప్పు చేతుల్లో పెట్టుకుని అందరినీ అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం, బెదిరించడం ఇవే చేస్తా ఉన్నాడు తప్ప మరొకటి కానే కాదు. దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. ఇవాళ ప్రత్యేక హోదా విభజన హామీల సాధన కొరకు నీకు చేతనైతే నువ్వు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టు. ఆల్ పార్టీ మీటింగ్ పెడితే నీకు గంటేం పోదు కదా. అదేవిధంగా ఢిల్లీలో ఇవాళ ఎన్నికలు వస్తున్న తరుణంలో ప్రభుత్వాన్ని అడుగు. నీవు ప్రభుత్వాన్ని అడగడం చేతగాక నరేంద్ర మోడీ దగ్గర మాట్లాడే దమ్ము లేక నువ్వు మమ్మల్ని అరెస్టులు చేస్తా ఉన్నావు. మమ్మల్ని అరెస్ట్ చేస్తే నీకు వచ్చేది ఏంటి అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఏమంటే ఇవాళ అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులను ఖండిస్తా ఉన్నాము. ఎంతో కాలం నీ ఆటలు సాగవు, చాలా దగ్గరకు వచ్చింది. నువ్వు ఇంకో 2-3 నెలలు ఇంటికి సాగనంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా నిన్ను మాత్రం సాగనంపుతారు.
జగన్ ప్రభుత్వం తప్పుడు కేసులతో ప్రతిపక్షాలని తొక్కేసే ప్రయత్నం చేస్తుందని మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు ఆరోపించారు. కక్ష సాధింపు, విధ్వంసం రెండు కళ్లుగా జగన్ తన 5 ఏళ్ల పాలన కొనసాగించారని మండిపడ్డారు. గద్దె దిగే సమయంలోనూ అదే విద్వేషంతో వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నిన్న నా కుమారుడు మీద పెట్టినటువంటి అక్రమ కేసు, కక్ష సాధింపు, విధ్వంసం రెండు కళ్ళుగా 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పాలన కొనసాగించిన విధానాన్ని రాష్ట్ర ప్రజలు చూశారు. ఇప్పుడు గద్దె దిగే సమయంలో కూడా అదే విధ్వంసం, అదే విద్వేషాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. నిన్న నా కుమారుడు శరత్ను 16 గంటల పాటు గుర్తు తెలియని ప్రాంతాలలో 6 పోలీస్ స్టేషన్లు తిప్పి రాత్రి 12 గంటలకు ప్రొడ్యూస్ చేయడం జరిగింది న్యాయమూర్తి ముందు. అదేవిధంగా అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేశారు. అసలు నా కుమారుడు శరత్ చేసినటువంటి తప్పేంటి అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. చిలకలూరుపేటలో 5 సార్లు పోటీ చేశాను, 3 సార్లు గెలిచాను మంచి మెజారిటీతోటి. స్వతంత్ర చరిత్రలో పేటలో ఏ ఒక్కరూ చేయని అభివృద్ధిని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే చేసి చూపించాం. రాజకీయంగా ప్రజాక్షేత్రంలో నన్ను ఎదుర్కోలేక అక్రమ కేసులు పెట్టి నా కుమారుణ్ణి అరెస్టు చేసి నన్ను నైతికంగా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం స్పష్టంగా కనపడుతూ ఉంది. మీ బెదిరింపులకు భయపడేది లేదు. నేను న్యాయాన్ని, ధర్మాన్ని నమ్ముకొని ముందుకెళ్తున్నాను. మీరు అరాచకాలు, అకృత్యాలనే నమ్ముకున్నారు. అవే మిమ్మల్ని తొక్కిపెట్టడం కూడా తథ్యం. నాకు టికెట్ ప్రకటించిన 24 గంటల్లో నా కుమారుడిపై కేసు పెట్టారు. 24 గంటలు తిరక్కముందే కుమారుడి మీద, కుటుంబ సభ్యులందరి మీద కేసు పెట్టారు. AP state director of revenue intelligence ఎవరి ఆధీనంలో ఉంది?
ప్రభుత్వానికి సంబంధం లేకుండా రెవెన్యూ ఇంటెలిజెన్స్ సృష్టించి ఎందుకోసం, ఎవరిని ఇబ్బంది పెట్టడానికి, ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాదానికి నా కుమారుడిపై పెట్టిన కేసు డిఆర్ఐ వ్యవస్థ రూపకల్పనే సాక్ష్యం. వ్యవస్థలను విచ్ఛిన్నం చేసి తన వికృత చేష్టలకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడుకుంటున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. వైఎస్ వివేక హత్య కేసుపై వైఎస్ సునీత సంచలన ప్రెస్ మీట్. జగన్ పార్టీకి ఓటు వేయొద్దని పిలుపు. బీఆర్ఎస్ నేతలు చలో మేడిగడ్డ, మేడిగడ్డ బ్యారేజీలో చిన్న సమస్యను పెద్దది చేసి చూపిస్తున్నారన్న కేటీఆర్ వెంటనే దిద్దుబాటు చర్యలు చేపట్టాలని డిమాండ్. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య కొనసాగుతున్న సవాల్ ప్రతి సవాళ్లు. కేటీఆర్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే సిరిసిల్ల నుంచి ఆయనపై పోటీ చేస్తానని కోమటిరెడ్డి ప్రతి సవాల్. ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని వెల్లడి. కృష్ణా జిల్లా పామర్రులో జగనన్న విద్యా దీవెన కార్యక్రమం పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అక్టోబర్ డిసెంబర్ 2023 త్రైమాసికానికి సంబంధించి నిధులను బటన్ నొక్కి విడుదల. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి G1 news.